గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
మీరు రాసారా ఇంకా?
నాయకత్వం, అమరన్న నాయకత్వం, నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. తెలుగుదేశం, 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 తెలుగుదేశం. అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. పుట్టినరోజు జరుపుకుంటున్న అమరన్న గారికి పుట్టినరోజు.
అమర నాయకత్వం, అమర నాయకత్వం, అమర నాయకత్వం, అమర నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన.
Happy birthday to you. Happy birthday to you, Amaranna. Amaranna గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Amaranna. Happy birthday to you.
సరే, ఇప్పుడు వచ్చే వెనకాలకి వచ్చేయండి. కేక్ తెప్పించుకొని వచ్చేయి, వెనకాల వచ్చేయండి. అట్లా మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వండి. బయట వచ్చేసేయండి.
ఓకే బా, thank you బా, హరిబాబు.
ఫోటో తీసేదానికి కూడా.
గిరినా, రవీనా. నేను
ఇంకెట్లా అప్పుడే దిగేది? చేసి పెట్టేసి అప్పుడే.
మేము పిలిచి తీసుకోపోతే
చెప్తా. వాయిస్ ఇస్తావా? కట్ చేస్తున్నా. అరే, దీన్ని ఎత్తేయండి నుంచి. 65 జన్మదినం.
సరే. ఏమా నరేష్?
2 నిమిషాలు.
ఈరోజు మన ప్రియతమ నాయకులు పలమనేరు శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులతో ఈరోజు తెలుగుదేశం పార్టీ పలమనేరు నియోజకవర్గము, అదేవిధంగా పలమనేరు పట్టణం తరఫున అమరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అమరన్న గారి యొక్క అభివృద్ధి బాటలో మేమందరూ పయనిస్తామనేసి తెలియజేసుకుంటున్నాము. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు అమరన్న గారికి ఈ రోజు ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. పలమనేరుని అభివృద్ధి బాటలో ఆయన తీసుకువెళ్తారు. అందులో భాగంగానే మేమంతా ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తామనేసి, అదేవిధంగా పలమనేరు అభివృద్ధికి మేమందరూ తోడ్పడతామనేసి, అన్నకు సహకరిస్తామనేసి తెలియజేసుకుంటూ, అన్న ఈ యొక్క 65వ జన్మదిన వేడుకలను బ్రహ్మాండంగా పలమనేరు పట్టణంలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అమరన్న గారు నిండు నూరేళ్లు ఆనందంగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మంచి మంచి పదవులు అన్నగారు అలంకరించాలనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ ఆర్బీసీ కుట్టి పలమనేరు పట్టణ అధ్యక్షులు.
ఇంకా రెండో పుట్టినరోజు మాకు మంత్రిగా రావాలని మేము చాలా కోరుకున్నాము. అది మాకు ఎందుకంటే మేము ఆల్రెడీ ఆయన మంత్రిగా అవుతాడని మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాము. ఆ అల్లా ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఆయన మంత్రిగా చేయాలని కోరుకుంటూ, ఆయనకి మరిన్ని పుట్టినరోజులు జరుపుకుంటూ ఆయన కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో మా అల్లా దేవుళ్ళతో బాగుండాలని కోరుకుంటూ, అమరన్న గారికి మా పలమనేరు నియోజక తరపున మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ఎక్కడున్నా పలమనేరు నియోజక ప్రజల కోసమే ఆలోచిస్తాడే తప్ప వేరే ఆలోచన లేదు. ఆయనకు కావాల్సింది పలమనేరు నియోజకవర్గం అభివృద్ధి. ప్రతి ఒక్క రోజు నా పలమనేరు నియోజకవర్గం బాగుండాలని ఆలోచించేవాడే కానీ ఈరోజు ఆయన అనివార్య కారణంలో ఇక్కడ లేకపోయినా కూడా ఆయనకి ఎప్పుడు పలమనేరు పట్టణ ప్రజలు కానీ నియోజకవర్గ ప్రజల మీదే ఉంటుంది. కాబట్టి ఆయన ఆయు ఆరోగ్యాలతో ఇంకా మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని ఆయన మన ముందుకి మన్ని పదవులు రావాలని కోరుకుంటూ జై అమరన్న, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై అమరన్న.
మన అమరన్న గారు ఈరోజు 65వ పుట్టినరోజు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. 65 ఏళ్ళలో కూడా 25 ఏళ్ళ యువకుడిలాగా యువగళం పాదయాత్రలో మన నారా లోకేష్ గారితో కూడా సుమారు 2500 కిలోమీటర్లు రాయలసీమ మొత్తం తిరిగిన మన నాయకుడికి మనమందరూ ఈ సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు నడుస్తామని, ఆయన ఇంకా మరెన్నో పదవులు, ఉన్నత పదవులు అలంకరించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
మాజీ మంత్రివర్యులు పలమనేరు నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ అమరన్న గారికి ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘాల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని అమరన్నకి, వారి కుటుంబానికి ఆ కలియుగదైవం శ్రీ వెంకటేశ్వరుడు ఆశీస్సులతో త్వరలో మళ్ళా మంత్రి కావాలని ఆశిస్తూ మరొకసారి అమరన్నకి బీసీ సంఘాల తరపున, మన పలమనేరు నియోజకవర్గం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు పలమనేరు పట్టణము, పలమనేరు నియోజకవర్గము ఒక పండగ వాతావరణం నెలకొనింది. ఎక్కడ చూసినా కానీ ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ భారీ కటౌట్లు, ఆ బ్యానర్లు, వాళ్ళ ఊర్లో వాళ్ళ కేకులు కట్ చేసుకోవడం, ఇంకా సాయంత్రం కూడా చాలా మంది చాలా ఊర్లో చేసుకుంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఆ మచ్చలేని మహనీయునికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
మా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ నూతన కాల్వ అమర్నాథ్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు మా మహిళా మనుల తరపున తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ప్రతి ఊర్లో కూడా చాలా వరకు పండగ వాతావరణం కనబడుతుంది. అయితే ఆయన చేసే పనిలో, ఆయన నడిచే నడకలో, ఆయన ప్రతి ఒక్క అధికారి దగ్గర కూడా ఇంకా కూడా మంత్రి పదవి రావాలని, ఇంకా మా మంత్రి పదవిలో ప్రతి పలమనేరు నియోజకవర్గ ప్రజలకు, అదే కాకుండా రాయలసీమ వరకు కూడా 2000 కిలోమీటర్లు యూత్ లాగా నడిచి మా సింహం ఇంకా కూడా నిండు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా కుటుంబ సభ్యులతో, పిల్లా పాపలతో అందరితో కూడా మాతో పాటు కలిసి ఆయన సుఖంగా జీవించాలని మా యేసు ప్రభుని ప్రార్థిస్తున్నాను. సార్, మరొకసారి అమర్నాథ్ రెడ్డి గారికి మా మహిళల తరపున జన్మదినపు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. జై అమరన్న, జై అమరన్న.
ఉండు ఉండు, ఉండు, ఉండు. నిదానం నిదానంగా. నేను ఇంక
నాన్న, ఈరోజు మన ప్రస్తుత ఎమ్మెల్యే గారు, ఇంతకు ముందు మంత్రివర్యులు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మనకి ఈరోజు ఫ్రూట్స్, స్వీట్స్, బన్నులు, కేక్ కట్ చేసి ఇక్కడ మనకి ఎంతో వైభవంగా చేశారు. మన తరపున, మన స్టాఫ్ తరపున, మన మేనేజ్మెంట్ తరపున సార్ గారికి happy birthday, many more happy returns of the day.
ఈరోజు మన పలమనేరు పట్టణంలో మన ప్రీతం నాయకులు, పలమనేరు టైగర్, మన శాసనసభ్యులైనటువంటి శ్రీ అమర్నాథ్ రెడ్డి గారి 65వ జన్మదినం సందర్భంగా పలమనేరు పట్టణంలోని రింబర్ స్కూల్ నందు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కలిసి పిల్లల దగ్గర కేక్ కట్ చేయించడం కానీ, వాళ్ళకి స్వీట్స్, ఫ్రూట్స్ ఇవ్వడం కానీ జరిగింది. అమరన్న పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మేము వారి దగ్గర, మేము పిల్లల దగ్గర నుంచి మేము ఈ కార్యక్రమం చేపించడం మాకెంతో సంతోషంగా ఉంది. ఇదే విధంగా అమరన్న గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలతో జీవించాలని భగవంతుని ప్రార్థిస్తూ, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం.
శాసనసభ్యులు అమరన్న గారు 65వ జన్మదిన వేడుకల సందర్భంగా, ఆయనకు 65 కాదు 40 సంవత్సరాలుగా నాకు అనిపిస్తా ఉన్నాడు. అయినా మనం అందరూ కలిసి ఈరోజు మన కార్యకర్తలు, కౌన్సిలర్లు అందరూ కలిసి మన రిమర్స్ ఆ సంస్థ అధిపతి మన సుధాకర్ డాక్టర్ గారు గత 25 సంవత్సరాలుగా దీన్ని ఎంతో కష్టపడి నడిపిస్తూ ఉన్నారు. మనం కూడా ఆ పటాసులు, బ్యానర్లు, ఇంకొకటి ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాం. దాంట్లో 10% మనం కూడా ఇండివిజువల్గా ఈడొచ్చి చాలా ఈ పిల్లలకి మనం కొంచెం సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుందని నా ఒపీనియన్. ఈరోజు చూడండి, ఆ పిల్లలు ఎంత ఆనందంగా, ఎంత డ్యాన్సులు వేసి, ఎంతో మొగాళ్ళ వాళ్ళకి ఎంత వాళ్ళ పేరెంట్స్లో ఎక్కడో ఉంటారో ఎక్కడో ఉంటారో, ఈరోజు ఎంత ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటారు. మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటాను.
అమరన్న గారు ప్రస్తుతం ఎమ్మెల్యే గారైన మా గురువు అమరన్న గారికి 65వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఉద్దేశం ఏమంటే గడిచిన 2019 నుంచి 24 వరకు 5 ఏళ్ళలో ఈ పలమనేరులో ఒక్క అభివృద్ధి అంటే కూడా ఒకటి కూడా జరగలే. ఎందుకంటే ఏం అభివృద్ధి జరిగిందంటే మీకే తెలుసు, గంజాయి, కర్ణాటక మద్యము, వివిధ అభివృద్ధి జరిగింది. దానంతా ఇప్పుడు ఈ 2024 నుంచి ప్రస్తుతం దానంతా కట్ చేసి అభివృద్ధి అంటే ఏమనేసి కూడా అమరన్న గారు ఖచ్చితంగా చేసి చూపిస్తారనే సంగతి తెలియజేసుకుంటూ, అతనికి అష్ట ఆరోగ్యాలతో ఆయుష్తో ఆ దేవుడు మంచి ఇది ఇవ్వాలనే సంగతి కోరుకుంటూ పలమనేరుని మంచి అభివృద్ధి బాటలో నడిపిస్తారని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
నియోజకవర్గంలో పండగ వాతావరణం నెలకొనింది. ఎందుకంటే మన గౌరవనీయులు ప్రియతమ నాయకుడు అమరన్న గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం కాబట్టి, అలాగే దాంట్లో భాగంగా ఈరోజు మా తెలుగు యువత, మా కౌన్సిలర్స్ దీని తరఫున మా రిమ్మర్స్ స్కూల్కి వికలాంగులకి ఫ్రూట్స్ అన్ని పంపకాలు జరగడం జరిగింది. ఇవన్నీ వీళ్ళ ఆశీస్సులు కూడా అమరన్న గారికి ఎల్లవెల్లలా ఉంటాయి. పలమనేరు నియోజకవర్గంలో అందరికీ అమరన్న గారి తరఫున నా యొక్క నమస్కారాలు.
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎమ్మెల్యే గారు అయినటువంటి మా అమరన్న గారికి దళితుల పక్షాన, మైనార్టీల పక్షాన, పలమనేరు పుర ప్రజల పక్షాన, అలాగే రింబర్స్ స్కూల్ పిల్లల పక్షాన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై అమరన్న.
अस्सलाम वालेकुम। मेरे बहनों, मेरे बहनों, पैदाइश का दिन का तो खुशखबरी का दिन, हर आदमी खुशी से रहने का दिन। आज का दिन 60 को 4 साल हो को 60 को 5 में साल पड़ा था हमारा अमरनाथ रेड्डी अन्ना को पैदाइश का दिन। सब जने भी हमारे दोस्तों को, हमारे फ्रेंड्स को, हमारे आदमी को बुला को जलसा कर लेते हैं। अमर अन्ना के नाम के ऊपर अमर अन्ना ठंडा रहना, अल्लाह ताला का दुआ अमर अन्ना के ऊपर रहना अगर बोल को ये स्कूल में, रिमर स्कूल में ये बच्चे ही, ये बच्चा को क्या भी करेगा तो वो सवाब हमारा अमर अन्ना को मिलना कर बोल को ये रिमर स्कूल में बल्ला के देने बल्ला के करते हैं। उसके लायक का हमें भी अमर अन्ना के वास्ते आको अमर अन्ना के बर्थडे के रोज ये रिमर स्कूल में अमर अन्ना का बर्थडे करा को ये बच्चा के पास अमर अन्ना के हाथ केक कट करा को ये खुशखबरी करे ही। ये खुशखबरी सब भी पलमनेर मुसलमान, हिंदू मुसलमान भाइयों को सब के तरफ से भी अमर अन्ना को जन्मदिन शुभाकांक्षలు। अस्सलाम वालेकुम।
ఈరోజు మా పలమనేరు శాసనసభ్యులు, మా పలమనేరు టైగర్ అమరన్న గారికి 65వ పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు అమరన్న జన్మదినము పురస్కరించుకొని రిమ్మర్ స్కూల్లో ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. అమరన్న పేరుతో కేక్ కట్ చేయడం జరిగింది. ఇలాగే పురవీధుల్లో అందరూ మేము ర్యాలీగా పోయి బాణాసంచలు కాలుస్తూ ఈ వేడుకని ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు అమరన్న పుట్టినరోజు అంటే మా తెలుగుదేశము కార్యకర్తలకి, శ్రేణులకి అంతా మాకు పండగ వాతావరణం ఈరోజు. దీన్ని మేము ఘనంగా జరుపుకుంటాం ఈరోజు అంతా. అమరన్న కాడ ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించి నిండు నూరేళ్లు ప్రజల సేవలో వాళ్ళు ఉంటారని కోరుకుంటున్నాను.
అభివృద్ధి జరుగుతుంది కంపల్సరిగా. ఆయన అత్యధికంగా ఫండ్స్ పలమనేరు రిలీజ్ చేసి పలమనేరు డెవలప్మెంట్లో ఆయన ప్రముఖ పాత్ర వహిస్తారు. ఈ బర్త్డే నుంచినే అభివృద్ధి అయితేనేమి, అవినీతి పైన ఉక్కు పాదం వహిస్తాడనేసి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ ప్రత్యేకంగా 65వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారము. ఈరోజు మా రిమ్మర్స్ సంస్థ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభమైంది. నాకు సంతోషిస్తున్నాము. మన ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని ఉత్సాహవంతంగా కార్యకర్తలు, ప్రజలు, మా యొక్క పిల్లలు, మా యొక్క సిబ్బంది ఉత్సాహంగా జరిపించుకున్నాము. ఆయన పుట్టినరోజు సందర్భంలో భగవంతుణ్ణి ఆయురారోగ్యం ప్రసాదించి పలమనేరు నియోజకవర్గము కాక మా అందరికీ ప్రజలందరికీ సహాయం చేసి మంచి యొక్క దేవుడి యొక్క ఆశీర్వాదం వల్ల నూరేళ్ళు నిండు నూరేళ్ళు జీవించాలని చెప్పి మా హృదయపూర్వక కోరుకుంటూ ఆ భగవంతుడికి నమస్కారం.
ఉండు, రాని, ఉండు, రాని.
యో, బాగా రాయ్యా, నువ్వు ఎందుకు పేగులు ఈడుస్తాను ఇట్లా? అదేం పేగులు ఇట్లా ఈడుస్తాను, భయం ఎత్తాను స్వామి. ఇంత బాధ మాకు.
ఆ పక్క రండి, ఆ పక్క.